Hi friends, myself Doctor Mallesh Renu, me money motivation Renu Mallesh. ఈరోజు టాపిక్ టాపిక్లోకి వెళ్ళబోయే ముందు అసలు ఇలా సూపర్ సూపర్ టాపిక్తో నేను వచ్చాను ఈరోజు. ఆ టాపిక్లో వెళ్ళబోయే ముందు ఎవరికైతే ఎక్స్ట్రాగా నెలకు లక్ష రూపాయలు సంపాదించాలని ఉందో వాళ్ళకు ఇంట్లోనే ఉంటూ పార్ట్ టైమ్గా Full time గా చేస్తూ వన్ ఇయర్లో వాళ్ళు నెలకు లక్ష రూపాయలు సంపాదించే స్థాయికి ఎదగవచ్చు. అటువంటి అవకాశాన్ని HealthylivingCommunity వారు మీకు కనిపిస్తూ కల్పిస్తున్నారు. కింద డిస్క్రిప్షన్లో నా వాడు వాట్సాప్ లింక్ ఇస్తాను, ప్లస్ దాంతోపాటుగా నా నెంబర్ కూడా వాట్సాప్ నెంబర్ కూడా షేర్ చేస్తాను మీకు. ఖచ్చితంగా మీరు అందరూ జాయిన్ అవ్వండి. ఓకే, ఈరోజు topic what is the direct selling. Direct selling అంటే ఏంటి, ఎందుకు డైరెక్ట్ సెల్లింగ్ ఇంత బూమ్ అవుతుంది, ఎవరు చూసినా డైరెక్ట్ సెల్లింగ్ చేస్తున్నారు, ఎవరు చూసినా పార్ట్ టైంగా డబ్బులు సంపాదిస్తున్నారు, ఎవరు చూసినా చూస్తున్నా గొప్పలు అవుతున్నారు అని అందరికి అనిపించవచ్చు. What is the direct selling? Direct selling అంటే ఏంటి, దాని సక్సెస్ కావాలంటే ఏం చేయాలి? ఫస్ట్ వన్ నేను దాంట్లోకి వెళ్ళబోయే ముందు మీకు స్టోరీ చెప్తాను. ఒక స్టోరీ నాకు తెలిసిన మా ఫ్రెండ్ ఒకతను ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఓపెన్ చేశాడు. ఎందుకు ఓపెన్ చేశాడు అంటే నాకు క్లారిటీ ఉంది అన్నాడు. ఏం క్లారిటీ ఉందంటే ఒక టెన్ ఇయర్స్లో ఈ సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ని కోట్లు టర్న్ ఓవర్ చేయబోతుంది అని చెప్పాడు అనమాట. దానికోసము ఏం చేస్తున్నానని చెప్పాడు. నేను అడిగాను, నువ్వేం చేస్తున్నావు అంటే దానికోసమని నేను ఒక రెండు వందల మందిని రిక్రూట్ చేసుకుంటున్నా, రెండు వందల మందిని రిక్రూట్ చేసుకుంటున్నా అని చెప్పాడు. నీకు సోర్స్ ఎక్కడి నుంచి వస్తుందని చెప్పాడు. సోర్స్ ఎక్కడి నుంచి వస్తుందంటే నాకు సోర్స్ యూఎస్ యూకే నుంచి సోర్స్ ఉంది నాకు రావడము ప్రాజెక్ట్స్ అని చెప్పాడు. ప్లస్ దాంతోపాటుగా ఈ రెండు వందల మంది ఎలా రిక్రూట్ చేసుకుంటాం అని చెప్పాను నేను అడిగాను. అడిగితే ఈ రెండు వందల మంది కోసం నేను రెండు వేల మందిని ఇంటర్వ్యూ చేస్తానని చెప్పాడు. రెండు వేల మందిని ఎందుకు రెండు వందల మందిని ఇంటర్వ్యూ చేయొచ్చు కానీ అడిగాను నేను. అడిగితే లేదు లేదు రెండు వందల మంది ఇంటర్వ్యూ చేస్తే ఇద్దరు ముగ్గురు నాకు కరెక్ట్ పర్సన్ దొరుకుతారు, కానీ రెండు వేల మందిని చేస్తే ఖచ్చితంగా నాకు రెండు వందల మంది దొరుకుతారని చెప్పాడు. అలా మీరు ఎన్ని విడతలుగా చేస్తారంటే రెండు వేల మంది ఎప్పుడు కంప్లీట్ అయితే అన్ని రోజుల వరకు నేను ఇంటర్వ్యూ చేస్తూనే ఉంటానని చెప్పాడు అన్నమాట. ఓకే, ఒకవేళ సక్సెస్ కాకపోతే ఏంటి నీకు అంటే ఇంతమంది సాలరీ ఇవ్వాలి కదంటే నాకు హోప్ ఉంది, నాకు హోప్ ఉంది. హోప్ ఉంటే డబ్బులు వస్తాయంటే కాదు, హోప్ ఉంటే హోప్ ఉంది, విజన్ ఉంది. హోప్ అంటే ఏంటి, నేను పని చేస్తాను, పని చేయించుకుంటాను కదా, ఆ హోప్ ఉంది, నా విజన్ ఉంది, టెన్ ఇయర్స్ విజన్ ఉంది, ఖచ్చితంగా నేను సక్సెస్ అవుతానని చెప్పాడు. తర్వాత సక్సెస్ కావడానికి నువ్వేం వెతుకుతున్నావు అని చెప్పాడు. సక్సెస్ కావడానికి వెతకాల్సిన అవసరం లేదు, నా ఫోకస్ చాలు, నేను ఫోకస్ డే అండ్ నైట్ కష్టపడతాను, ఈ కంపెనీ చాలా ముందుకు తీసుకెళ్తాను, మళ్ళీ నా మళ్ళీ వేరు వేరు జనరేషన్స్ కూడా నాకు వచ్చే జనరేషన్స్ కూడా వాళ్ళు ఎప్పుడు కూడా నా లెక్క పేదవాడిగా పుట్టడని చెప్పాడు అనమాట. పుట్టని చెప్పాడు. నిజంగా తను విత్ ఇన్ టెన్ ఇయర్స్లో సక్సెస్ అయ్యాడు. సో పెద్ద కంపెనీ పెట్టుకున్నాడు. ఇప్పుడు అతని కంపెనీలో ఇప్పుడు దగ్గర దగ్గర మూడు వేల మంది పనిచేస్తున్నారు, మూడు వేల మంది పీపుల్ పనిచేస్తున్నారు. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటా what is the కంపెనీ స్టేటస్ ఎలా ఉంటుంది, ఎలా ముందుకెళ్ళాలని. అలాగే డైరెక్ట్ సెల్లింగ్లో ఒక ఆరు సూత్రాలు ఖచ్చితంగా మీరు పాటించినట్టుంటే అంతకంటే అంతకంటే మించి మీరు సంపాదించవచ్చు. అతను టెన్ ఇయర్స్లో కంపెనీ అంత పెట్టి ఇప్పుడు తన మూడు నుంచి నాలుగు లక్షలు ఫర్ మంత్ మిగులుతున్నాయి అందరికి పోగా. తెలుసు, ఖుషి, చాలా ఖుషి అవుతున్నాడు. అలాగే డైరెక్ట్ సెల్లింగ్ అయితే చాలా చాలా ఈజీ అండి. అక్కడ చాలా పెట్టుబడి పెట్టాలా కదా. First six months one year తనకు మనీ ఏం రాలా, జస్ట్ కంపెనీ మెయింటైన్ చేయడం కోసం దగ్గర దగ్గర రెండు కోట్లు శాలరీస్ ఇచ్చాడు. అంత పెట్టుబడి పెట్టాల్సి వచ్చింది. అదే డైరెక్ట్ సెల్లింగ్లో అయితే మీకు చెప్తాను వినండి. ఫస్ట్ ప్రిన్సిపల్ ఏంటంటే, ఈ డైరెక్ట్ సెల్లింగ్ వచ్చే వాళ్ళు సక్సెస్ కావాలనుకున్న వాళ్ళు first principle, you have a dream. ఒక మంచి డ్రీమ్ పెట్టుకోవాలి, విజన్. విజన్ ఫస్ట్ వన్ ఏంటంటే మీకు విజన్ పెట్టుకోవాలి, డ్రీమ్ విజన్ పెట్టుకోవాలి. విజన్ విజన్ అంటే ఏంటి? ఒక ten years vision, five years vision మీరు పెట్టుకోవాలి. నాకు ఫైవ్ ఇయర్స్లో నేను ఇంత అమౌంట్ సంపాదించాలనుకుంటున్నాను, ఫైవ్ ఇయర్స్లో నాకు ఇది కావాలనుకుంటున్నాను, ఇది కొనాలనుకుంటున్నాను. ఆ గోల్ విజన్ మనము గోల్గా మార్చుకోవాలి, ఆ డే టు టైం వేసుకొని పెట్టుకోవాలి. రెండోది వచ్చేసి మీకు బాగా తెలుసు, రెండోది వచ్చేసి దానికోసం మీకు ఎంతమంది కావాలా, మీరు మీ విజన్ను సంపాదించడం కోసం మీకు ఎంతమంది పీపుల్ మీకు కావాలా, అది పక్కగా మీకు తెలిసి ఉండాలి. అది తెలిసి ఉండకపోతే ఖచ్చితంగా మీకు వర్కౌట్ కాదు. కాబట్టి మీకు ఒక వంద మంది కావాలనుకోండి, ఖచ్చితంగా వెయ్యి నుంచి పదకొండు వందల మందిని మీరు ఇంటర్వ్యూ చేయాలి, డైరెక్ట్ సెల్లింగ్లో ఇంటర్వ్యూ చేయాలి. కాబట్టి మీరు ఏం చేసుకోవాలా, నేమ్ లిస్ట్ రెడీ చేసుకోవాలా. నేమ్ లిస్ట్ అంటే మీకు తెలిసిన వాళ్ళ లిస్టు రెడీ చేసుకోవాలా. రెడీ చేసుకొని మీరు వర్క్ మొదలు పెట్టాలా? కాదు, వర్క్ మొదలు పెట్టడం కాదు, మీ ఫోకస్ స్ట్రాటజీ అంటే ఒక స్టేటస్ ఫాలో కావాలా. నాకు ఇంత టైంలో ఇంత నేను బిజినెస్ చేయాలా అని ఒక స్టేటస్ ఫాలో కావాలి. దాన్ని ఏమంటారు, ఫోకస్ ఉండాలి. ఫోకస్ దేని మీద ఉండాలా, రాత్రి పోవాలి దాని మీద కష్టపడతాననే ఒక ఫోకస్ హోప్ నీకు ఉండాలి. ఆ ఫోకస్ అనేది పెట్టాలి. నాలుగోది వచ్చేసి పేషెన్స్ ఉండాలి. పేషెన్స్ అంటే ఏంటంటే, ఒక కంపెనీ పెట్టేటప్పుడు లాస్ అవుతుంది, లాభం రావచ్చు, ఏమైనా జరగవచ్చు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆ కంపెనీ డెవలప్ అవ్వడానికి మీరు చాలా పేషెన్స్గా ఉండాలి. చాలామంది చాలా రకాలుగా మిమ్మల్ని ఏమంటారు, గేల్ చేస్తారు, ఇష్ట పెడతారు, మీతో కొంతమంది మాట్లాడరు. దీనికి అన్నిటికీ పేషెన్స్ ఉండాలి. తిడతారు కొంతమంది, దీనికి అన్నిటికీ కూడా మీకు పేషెన్స్ ఉండాలండి. ఎందుకంటే టెన్ ఇయర్స్ వరకు మీరు సస్టైన్ కావాలండి బిజినెస్లో. ఐదోది వచ్చేసి ఖచ్చితంగా మీకు మంచి సూపర్ మెంటర్ ఉండాలి. మెంటర్ మెంటర్ ఏంటి, మెంటర్ అంటే ఎవరు అంటారు, కోచ్. మీకు మంచి కోచ్ ఉండాలి. ఆ కోచ్ ఆ కోచ్ ఎవరు అయి ఉండాలా, ఈ బిజినెస్లో ఫాస్ట్గా సక్సెస్ అవుతున్నవాడు అయి ఉండాలా. ఎవరు ఉండాలా, ఈ ఈ బిజినెస్లో ఫాస్ట్గా సక్సెస్ అవుతున్నవాడు ఉండాలా. ఆరోది వచ్చేసి నిన్ను నిన్ను మార్చుకోవాలా, రోజు నేర్చుకోవాలా. Is daily మీరు నేర్చుకుంటూ ఉండాలా, డైలీ వర్క్ చేస్తూ ఉండాలా, డైలీ నేర్చుకుంటూ ఉండాలా, డైలీ వర్క్ చేస్తుంటే హార్డ్ వర్క్. హార్డ్ వర్క్ అంటే మీరు ఈ రెండు వందల మంది మీకు కావాలనుకున్నప్పుడు రెండు వేల పీపుల్ను పది సంవత్సరాలు కలవాలనుకుంటున్నారా, సంవత్సరం కలవాలనుకుంటున్నారా, అది ఫిక్స్ అయిపోండి. రెండు వేల పీపుల్ ఒక వన్ ఇయర్ కనుక మీరు కలవ కలవాలనుకుంటే మీ విజన్ అనేది చాలా టెన్ ఇయర్స్లో కంప్లీట్ అయిపోతుంది. ఆ రెండు వేల పీపుల్ కలవాలనే విజన్ మీకుండి హార్డ్ వర్క్ చేయగలిగితే, అంటే హార్డ్ వర్క్ అంటే డైలీ వర్క్ మీరు డివైడ్ చేసుకోవాలి. డైలీ ఇంతమందిని కలవాలా, డైలీ ఇంతమందికి నేను ప్లాన్ చెప్పాలా, నా ప్రాజెక్ట్ గురించి చెప్పాలా, నా ప్రాజెక్టు గురించి వివరించాలా, నా ప్రోడక్ట్ గురించి నేను చెప్పాలా అనే విజన్ మీకు ఉండాలా. విజన్ ఉంటే every day, every week, every month, every quarter, every year మీరు గోల్ను మీ కోచ్ తోటి కూర్చొని రాసుకుంటూ ఉండాలి. ఇవి మిమ్మల్ని సక్సెస్ చేస్తాయి. ఇది ఖచ్చితంగా మిమ్మల్ని సక్సెస్ చేసే ఫార్ములాస్ ఈ సిక్స్ మాత్రమే. ఈ సిక్స్ నుంచి మీరు ఎటు బయటకు పోయినా ఇటు బయటకు పోయినా మీరు కుదరదండి. ఈ సిక్స్ మీకు కావాలి అంటే ఖచ్చితంగా మీరు డైలీ లర్నర్ అయి ఉండాలి. లర్నర్ అంటే కొత్త విషయాలు నేర్చుకుంటునే వాళ్ళు, కొత్త విషయాలు ఇంప్లిమెంట్ చేసే వాళ్ళు అయి ఉండాలి. అలా అయితేనే మీకు సక్సెస్ వస్తుంది. కాబట్టి నా ఫ్రెండ్ ఎలాగో సక్సెస్ అయ్యారో మీరు అలాగే సక్సెస్ అవుతారు. మీరు కనుక ఎవరైతే సక్సెస్ కావాలనుకుంటారో ఖచ్చితంగా డైరెక్ట్ సెల్లింగ్ నేను లింక్ కింద ఇస్తున్నాను. ఖచ్చితంగా నాతోటి మీరు మాట్లాడవచ్చు. ఆ లింక్లో జాయిన్ అవ్వండి, నా వీడియోస్ వస్తుంటాయి, మీరు సక్సెస్ కావచ్చు, నాతో మాట్లాడవచ్చు. మంచి కంపెనీ గురించి నేను డైరెక్ట్ రేపు ఏం చేస్తానంటే ఒక కంపెనీ, ఒక డైరెక్ట్ సెల్లింగ్ ఎలా ఎలాంటి కంపెనీ మీరు ఎన్నుకోవాలో నేను ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.